ఏపీలో ఈ యంగ్ మినిస్టర్ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే పార్టీలో చేరిన వెంటనే ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రి కూడా అయ్యారు. అదృష్టం కలిసి వస్తే ఎవరూ అడ్డుకోలేరనే దానికి సుభాష్ నిరూపించారు కూడా. అమలాపురానికి చెందిన వాసంశెట్టి సుభాష్ మూడు నెలల క్రితం మండపేటలో తెలుగుదేశం పార్టీలో చేరారు. రామచంద్రాపురం స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఈ ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన కొద్ది రోజుల్లోనే చంద్రబాబు మంత్రివర్గంలో స్థానం లభించింది. సామాజిక సమీకరణాల నేపథ్యంలో సుభాష్కి మంత్రి పదవి వరించింది. సుభాష్ వైసీపీలో ఒక సాధారణ కార్యకర్త. వైసీపీ విధానాలు నచ్చకపోవడం, నాటి మంత్రి పినిపే విశ్వరూప్తో పొసగకపోవడంతో పార్టీకి దూరమయ్యారు. సుభాష్ తన రాజకీయ జీవితాన్ని కీలకంగా మలుపు తిప్పుకోగలిగారనే చెప్పాలి. మండపేట ప్రచారానికి వచ్చిన చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిన సుభాష్ వెంటనే రామచంద్రాపురం నుంచి బరిలో దిగారు. నియోజకవర్గం కొత్తదైనా రాజకీయ దిగ్గజాలు ఉన్న నియోజకవర్గంలో వ్యూహాత్మకంగా ముందుకు సాగుతూ టీడీపీ అభ్యర్థిగా ఘన విజయాన్ని సాధించారు. అనూహ్యంగా చంద్రబాబు మంత్రివర్గంలో కోనసీమ జిల్లా నుంచి స్థానం లభించిన ఏకైక వ్యక్తిగా చరిత్ర లిఖించారు. మరి ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. వాసంశెట్టి సుభాష్ తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూన్ పదిహేడున జన్మించారు. తల్లిదండ్రులు సత్యం, కృష్ణకుమారి. ముందు నుంచి వారి కుటుంబం రాజకీయాల్లోనే ఉంది. పదిహేనేళ్లుగా రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నారు సుభాష్. ముఖ్యంగా శెట్టిబలిజ సామాజిక వర్గంలో ఉభయ గోదావరి జిల్లాల్లో ఎన్నో మంచి పనులు చేశారు ఆయన. సుభాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. వైసీపీ రాష్ట్ర యువజన విభాగం సంయుక్త కార్యదర్శిగా పనిచేశారు. ఎస్ఏఎఫ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు ఆయన. ముఖ్యంగా యూత్లో ఆయనకు ఉభయ గోదావరి జిల్లాలో మంచి క్రేజ్ ఉంది. వైసీపీలో ఉన్న సమయంలో ఎంతో కమిట్మెంట్తో పనిచేశారు. మంత్రి విశ్వరూప్ మరికొంతమంది సొంత పార్టీ నేతలే ఇబ్బంది పెట్టారని, అలాంటి వారికి టికెట్ ఇవ్వొద్దని అగ్రనాయకత్వానికి చెప్పినా తన మాట పట్టించుకోలేదని, అందుకే ఆ పార్టీకి రాజీనామా చేసినట్టు కూడా ఇటీవల తెలియజేశారు ఆయన. జిల్లా పేరు మార్పు విషయంలో జరిగిన అల్లర్ల కేసులో తమ సామాజిక వర్గాన్ని ప్రభుత్వం ఇబ్బందులకు గురిచేసిందని, అమాయకులపై కేసులు ఎత్తివేయాలని కోరగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు, స్థానిక నేతలు అడ్డుపట్టారని ఆరోపించారు సుభాష్. వైసీపీలో అడుగడుగునా అవమానాలే ఎదుర్కొన్నానని, స్థానిక వైసీపీ నాయకత్వం ఏడాది కాలంగా తన కుటుంబాన్ని వేధింపులకు గురిచేసిందని కూడా చెప్పారు. తన తల్లిని మున్సిపల్ చైర్పర్సన్ చేస్తామని చెప్పారని, చాలా డబ్బు కూడా ఖర్చు పెట్టించారని, చివరి నిమిషంలో మాట మార్చారని వైసీపీ చేసిన మోసాలన్నీ తెలియజేశారు సుభాష్ పార్టీని వీడిన సమయంలో. విశ్వరూప్ గెలుపులో ఆయనే కీలక పాత్ర పోషించారు గత ఎన్నికల్లో. కానీ ఆ తర్వాత విశ్వరూప్కి ఆయనకు పలు విభేదాలు వచ్చాయి. చివరికి జనవరిలో రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు సుభాష్. ఆ తర్వాత మండపేటలో రా కదలిరా సభలో చంద్రబాబు సమక్షంలో జనవరి ఇరవైన తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఏపీ శాసనసభ ఎన్నికల్లో రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా ఆయనకు చంద్రబాబు టికెట్ ఇచ్చారు.
వైసీపీ తరపున పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్ నిలబడ్డారు. ఈ ఎన్నికల్లో వాసంశెట్టి సుభాష్ ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అద్భుతమైనటువంటి మెజారిటీతో కూటమి ప్రభుత్వం ఏపీలో పాలన మొదలుపెట్టింది. చంద్రబాబు ఆయన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. కార్మిక శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు సుభాష్కి. కోనసీమ జిల్లాలో ఇద్దరు కీలక ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో స్థానం లభిస్తుందని ప్రచారం జరిగింది. కానీ సామాజిక వర్గాల సమతూకంలో భాగంగా వారికి మంత్రి పదవులు రాలేదు. కూటమి గెలుపులో జనసేన కీలక పాత్ర పోషించింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన కోటాలో రెండు మంత్రి పదవులు పవన్ కళ్యాణ్కు, కందుల దుర్గేష్కు వచ్చాయి. దీంతో వారి సామాజిక వర్గం నుంచి టీడీపీలో ఉన్న ఇతరులకు అవకాశం ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో కోనసీమ జిల్లాలోని బలమైన శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి పోటీ చేసి గెలిచిన సుభాష్కి అదృష్టం కలిసి వచ్చింది. చంద్రబాబు ఆయనకు అవకాశం ఇచ్చారు మంత్రిగా. రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన చెల్లుబోయిన వేణు వైసీపీ హయాంలో మంత్రిగా చేశారు. గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసి గెలిచిన పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా కాంగ్రెస్ హయాంలో, అలాగే ఎమ్మెల్సీగా ఉంటూ వైసీపీ హయాంలో కూడా మంత్రి పదవి పొందారు. ఇలా వరుసగా రామచంద్రాపురం నుంచి ఎన్నికైన పిల్లి సుభాష్ చంద్రబోస్, చెల్లుబోయిన వేణు, ఇప్పుడు కూటమి నుంచి గెలిచిన వాసంశెట్టి సుభాష్కి మంత్రి పదవి దక్కింది. ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా మంత్రి అవుతారనే ఒక సెంటిమెంట్ అయితే బలంగా ఉంది. వీరందరూ కూడా ఒకే సామాజిక వర్గం నుంచి వచ్చారు. శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ని స్థాపించారు సుభాష్. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తోంది ఈ సంస్థ. ఇక జిల్లాకు చెందిన సీనియర్ నాయకులు నిమ్మకాయల చినరాజప్ప, బుచ్చయ్య చౌదరి, యనమల రామకృష్ణుడు, జ్యోతుల నెహ్రూ వంటి దిగ్గజ నాయకులు ఉన్న కుల సమీకరణల వల్ల వారికి మంత్రి పదవి ఇవ్వలేదు చంద్రబాబు. ఏది ఏమైనా తొలిసారి విజయంతో మంత్రి పదవి దక్కించుకోవడం తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీలో ఇదే తొలిసారి కావడం ఇక్కడ గమనించాలి. ఉభయ గోదావరి జిల్లాల్లో అత్యధికంగా ఉన్న కాపులు, శెట్టిబల్జలు ఒక్కటవ్వాలన్న నినాదం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చాలాసార్లు వారాహి సభల వేదికగా పిలుపునిచ్చారు. ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడ్డాక ఈ నినాదంకు మరింత బలం చేకూరింది. వైసీపీపై తీవ్ర అసంతృప్తిలో ఉన్న చాలామంది శెట్టిబలిజ ద్వితీయ శ్రేణి నాయకత్వం టీడీపీలో చేరారు. ఈ మార్పే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపులు, శెట్టిబల్జలు ఏకమై కూటమి గెలుపులో కీలకంగా పనిచేసిన పరిస్థితి. అమలాపురం అల్లర్ల కేసులో ఇరుక్కున్న వారు ఎక్కువ మంది కాపులు, శెట్టిబల్జలు కావడంతో వీరు ఆ సంఘటన నుంచి కలిసే ఉంటున్న పరిస్థితి కనిపించింది. శెట్టిబలిజ యూత్ ఫోర్స్ కన్వీనర్గా ఉన్న ప్రస్తుత కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అలాగే కాపు నాయకుడు గంధం పల్లంరాజుల మధ్య ముందు నుంచి ఉన్న స్నేహం ఈ రెండు వర్గాలను కలపడంలో ప్రధాన భూమిక పోషించిందనే చెప్పాలి ఈ ఎన్నికల్లో. రామచంద్రపురంలో స్థానికుడు కాకపోయినా కూటమి తరపున బరిలోకి దిగిన వాసంశెట్టి సుభాష్ను ప్రధానంగా కాపు, శెట్టిబలిజ సామాజిక వర్గాల కలయిక మంచి మెజారిటీతో గెలుపొందేలా చేసింది. ముఖ్యంగా అందరినీ ఒకటి చేయడంలో సుభాష్ చేస్తున్న కృషిని పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు పొగిడారు. ఈ ఎన్నికల్లో కూటమి భారీ విజయంలో కాపు, కమ్మ సామాజిక వర్గాల కాంబినేషన్ ఎంతటి సక్సెస్నిచ్చిందో ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు శెట్టిబలిజ కాంబినేషన్ కూడా అంతే సూపర్ హిట్ అయిందని చెప్పాలి. ఈసారి ఎన్నికల్లో శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి వాసంశెట్టి సుభాష్, అలాగే ఆచంట నుంచి పితాని సత్యనారాయణ పోటీ చేశారు. ఇద్దరూ కూడా గెలుపొందారు. అయితే పీతానికి మంత్రి పదవి వస్తుందని ముందు అందరూ అనుకున్నారు. కానీ యువ నాయకుల్ని క్యాబినెట్లోకి తీసుకోవాలని చంద్రబాబు నిర్ణయంతో సుభాష్కి మంత్రి పదవి వచ్చింది. రామచంద్రాపురంలో ముప్పై ఏళ్లుగా తోటా త్రిమూర్తులు, పిల్లి సుభాష్ చంద్రబోస్ రాజకీయ వైరం ఉంది. ఇప్పుడు ఇద్దరూ కలిసిపోయి బోస్ కుమారుడికి మద్దతు ఇవ్వండి అని కోరడంతో తోటా అనుచరులు తట్టుకోలేకపోయారు. నాయకులు కలిసిపోవచ్చు. ముప్పై ఏళ్లుగా గ్రామాల్లో, వార్డుల్లో వైరు వర్గాలుగా ఉన్న నాయకులు, కేడర్, కేసులు ఎదుర్కొన్న వారు ఎలా మద్దతు ఇస్తారు? ఇవన్నీ కూడా వైసీపీకి ఎన్నికల్లో పెద్ద మైనస్ అయ్యాయి. ఇక సుభాష్ తాతయ్య మున్సిపల్ చైర్మన్ అవుదామని గతంలో ప్రయత్నించారు. కానీ ఆయన అవలేకపోయారు. సుభాష్ నాయనమ్మ తమ కుటుంబం నుంచి ఆ పదవి ఎవరైనా చేపట్టాలని కోరుకున్నారట. కానీ చైర్మన్ కాదు, ఏకంగా ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యారు సుభాష్. ఇది నిజంగా కుటుంబానికి ఎంతో ఆనందం కలిగించింది. ఇక ముందు నుంచి సుభాష్ కుటుంబానికి ఆర్థికంగా శ్రీమంతులే. వారికి పలు వ్యాపారాలు ఉన్నాయి, వ్యవసాయ భూములు ఉన్నాయి. సుమారు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయంటారు. ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు లక్ష్మీ సునీత, ఇద్దరు సంతానం సత్యదీవిత, సత్యదీక్షిత. యువనాయకుడిగా ఉన్న వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రిగా అద్భుతమైన పాలన చేస్తూ పేద ప్రజలకు మరింత దగ్గరవ్వాలని, రాజకీయంగా ఆయన మరింత హైట్స్ చేరాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.